మీ పేరేంటండి?
తోట వెంకటనారాయణ, నందిగామ.
ఎమ్మెల్యే గారు ఎవరు ఇక్కడ?
మన thangirala sowmya గారు
ఆవిడ పరిపాలన చూశారు కదా ఈ 4 ఏళ్ళు 5 ఏళ్ళు, ఎలా అనిపించింది మీకు?
మంచిగా అనిపించిందండి. మన వీధి రోడ్లు కూడా బురదగా ఉంటే బండ్లు పోవటానికైనా పేదవాళ్ళు పోవటానికి కూడా ఖాళీ బాటసార్లు కూడా వెళ్ళటానికి కూడా ఇబ్బందిగా ఉండేది. వీధి వీధికి మన సీసీ రోడ్లు వేయటం వల్ల కూడా thangirala sowmya గారు కల్మిషన్ లేకుండా బాగానే చేస్తున్నారు. ఇంటింటికి వచ్చి కనుక్కున్నారు. పేదవారికి రేషన్ బియ్యం కూడా అందుబాటులో ఉంది. కంప్యూటర్ పెట్టడం కూడా మంచిగా అనిపిస్తుంది.
మళ్ళీ ఆవిడ వస్తే ఇంకా బాగా అభివృద్ధి జరుగుతుందని నమ్ముతున్నారా?
ఆమె వస్తే చంద్రబాబు నాయుడు గారి వల్ల కొన్ని కొన్ని నిధుల వల్ల మన thangirala sowmya గారు కూడా మనకి పేదవాళ్ళకి అందుబాటులో తెచ్చేటట్టుగా ఆమె కృషి చేస్తున్నారు.
ఏమేం చేశారు ఆవిడ అంతగా పనులు ఇక్కడ?
మత్స్యకారులు కూడా మేము చేపలకి వెళ్ళినప్పుడు అవి తెచ్చుకోవడానికి కూడా చాలా కింద పెట్టుకొని వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు. ఆ మార్కెటింగ్ ఆ ఇబ్బంది లేకుండా వాళ్ళకి 10,30,000 మన పంచాయతీ ఆఫీసు ద్వారా మన thangirala sowmya గారు అక్కడ ఒక బిల్డింగ్ వేసి అందరికీ బాగా చేపల మార్కెట్కి కూడా అందుబాటులో మంచిగా తీసుకోవడానికి కూడా వసతి బాగుంది.
ఇంకేమేం చేశారని ఆవిడ అభివృద్ధి?
అభివృద్ధి అంటే ఇంటింటికి వచ్చి కనుక్కోవటం, మా పేదవాళ్ళకి దగ్గర అందుబాటులో ఏవి లేవని తెలియజేయటం, గృహాలు లేకపోయినా గృహాలకు కూడా లోన్లు ఇవ్వటం, అనుకూలంగా పేదవారికి కూడా బీసీ కానీ ఎస్టీ కానీ కులాలు కూడా అందిస్తున్నారు వాళ్ళు. వారి యొక్క అభివృద్ధి మాకు బాగా నచ్చింది. మరి thangirala sowmya గారు రావాలని మేము అనుకుంటున్నాం.
ఆవిడకే ఓటేస్తారా మీరు?
ఆవిడకే వేస్తాం thangirala sowmya గారికి.
ఇప్పుడు వైసీపీ అభ్యర్థి ఉన్నారు కదా, ఆయనకి ఎందుకు వేయరు ఓటు?
ఆయనకి ఎందుకు మన ఫస్ట్ నుంచి 23 జిల్లాలు ఉన్న కాంచి ఇక్కడ telugu desam అడ్డా నందిగామ ఫస్ట్ నుంచి ఆయన అంటే రమణ గారు ఉన్న టైం కానీ ఎప్పుడు కానీ మాకు telugu desam ఆయన మాకు ఇల్లు లేకపోయినా ఇల్లు ఇచ్చిండు, పక్కా ఇల్లు గృహాలు ఇచ్చిండు, పేదవారికి చాలా సహాయం చేశారు. telugu desam తప్ప ఇంక వేరే వాళ్ళకి ఓటు వేయటం అనేది ఉండదు.
అంటే ఆయన ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు అంటున్నారు, వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే పెన్షన్ 3000 ఇస్తానంటున్నారు, అలానే రైతులు రుణమాఫీ చేస్తానంటున్నారు.
పెన్షన్ 3000 ఇచ్చినా ఎవరి మీద మనమైన భారం వేయటానికే కానీ 2000 ఇచ్చినా చాలు, వాళ్ళు పేదవాళ్ళు బతుకుతారు. అందువల్ల దానికోసం మేము కూడా మన చంద్రానికి వేస్తాం. కానీ
సౌమ్య గారి నాయకత్వం చూశారు ఈ 4 ఏళ్ళు, అంతకుముందు ఆయన తండ్రి గారు చూశారు పరిపాలన, ఎలా అనిపించింది?
పరిపాలన
ఇప్పుడు తండ్రి గారితో పాటుగా చేస్తున్నారా ఆవిడ లేదా?
చేస్తున్నారు. ఇంటింటికి రావటం, కనుక్కోవటం, పింఛన్లు ఇవ్వటం, ఇంటింటికి రోడ్లు రావటం, ఆ రోడ్లు రావటం వల్ల కూడా చాలా ఇబ్బంది లేకుండా కాలిబాటల బురద లేకుండా అందరూ మంచిగా రోడ్ల మీద నడుస్తుంది.
2019లో telugu desam ప్రభుత్వం మళ్ళీ ఇక్కడ మీ సౌమ్య గారే వస్తారా?
సౌమ్య గారే వస్తారు. 2019లో సౌమ్య గారే రావాలని, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రావాలని మేము కోరుకుంటున్నాం. ఆ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మాకు బాగుంటుంది. పేదవాళ్ళనైనా ఏదైనా సరే మన రాష్ట్ర అభివృద్ధికి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా thangirala sowmya గారు కంపల్సరీగా ఇక్కడే రావాలని, నందిగామ నియోజకవర్గం రావాలని మీ అందరం ప్రజలందరం అనుకుంటున్నాం.